అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి మడికి కూరగాయ మార్కెట్ దగ్గర మహాశివరాత్రి సందర్భంగా మార్కెట్ వారు అలాగే గ్రామస్తుల సహకారంతో గత పద్దెనిమిది సంవత్సరాలుగా మహాశివరాత్రి నాడు అన్న సమారాధన చేస్తుంటారు. అలాగే రైతులు, గ్రామస్తులు, మార్కెట్ యాజమాని వారు అందరూ కలిసి మహాశివరాత్రి మహాశివరాత్రి నాడు అన్న కార్యక్రమం చేస్తారు. సుమారు పద్దెనిమిది వేల వరకు వరకు అన్నసంతర్పణ జరుగుతుంది. ఇది మొదటగా ఒక బేషండు పులిహారతో మొదలుపెట్టి, అలాగే ఇరవై ఐదు కేజీల పులిహార మొదలుపెట్టి, ఒక కాటా రైస్ వండడం మొదలుపెట్టుకుని ఈ రోజుని ఇరవై కాటాల రైస్ వరకు అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ యొక్క అన్నసంతర్పణకు గ్రామస్తులు, రైతులు, మార్కెట్ యాజమానులు సహకరించి నడుము కట్టుకుని ఈ అన్న సంతర్పణ బాగా జరిపిస్తారు. ఈ మహాశివరాత్రి సందర్భం నాడు అన్న సంతర్పణ జరిపించడం మాకు ఆనందకరం చేస్తుంది. ఈ సందర్భంగా మార్కెట్ కూడా శివరాత్రి నాడు సెలవు పెట్టి యాజమాను వారు అందరూ దగ్గరుండి మార్కెట్ సెలవు పెట్టుకుని సంతర్పణ జరిపిస్తారు.